హలో అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మార్గశిర మాసంలో మూడవ రోజుకి అడుగు పెట్టేశామండి. మార్గశిర మాసంలో వచ్చే మూడవ గురువారం లక్ష్మీవారం పూజ ఈరోజు అయితే చేసుకున్నాను. నేను ఈరోజు అష్టలక్ష్ములకి పూజ చేసుకున్నానండి. మనము రోజు మహాలక్ష్మికి పూజ చేస్తాం కదా, అలాగే మనము ఈ మార్గశిర మాసంలో ఒక్క రోజైనా సరే, అంటే ఒక్క వారమైనా సరే ఇలా అష్టలక్ష్ములకి పూజ చేసుకుంటే చాలా మంచిది. మీరు ఒకటో వారం కానీ, రెండో వారం కానీ, మూడో వారం కానీ మీకు వీలు కుదిరిన వారాలలో ఒక్క రోజైనా సరే అష్టలక్ష్ముల పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మధ్యలో లక్ష్మీ అమ్మవారిని పెట్టి చుట్టూ అష్టలక్ష్ములను పెట్టి మనము అమ్మవార్లకైతే అష్టోత్తర శతనామావళి పూజనైతే చేసుకోవాలండి. మీ దగ్గర ఒకవేళ అష్టలక్ష్ముల విగ్రహాలు లేకపోయినట్లయితే కనుక మీరు పసుపు ముద్దలతో కానీ గౌరమ్మలాగా చేసుకొని చేసుకోవచ్చు. లేదంటే దీపం కూడా పెట్టి దీపం రూపంలో ఆ మహాలక్ష్మిని చూసుకొని అలా కూడా పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి ఖచ్చితంగా తాంబూలం అయితే ఇవ్వండి. ఇంకా దీపం, ధూపం, నైవేద్యం, హారతి అన్నీ చూపించి ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి, మూడవ రోజు నైవేద్యంగా చక్కెర పొంగలి ఇంకా అప్పాలైతే అమ్మవారికి అయితే పెడతారు. మీరు పూజ అంతా చేసుకున్న తర్వాత ఇలా ధూపం అయితే ఖచ్చితంగా చూపించండి. ధూపం చూపించిన తర్వాత ఇల్లంతా కూడా ధూపం చూపించండి. ఇంకో ఇంట్లో ఏదైనా కూడా నెగిటివ్ ఎనర్జీస్ ఏమన్నా ఉంటే కనుక మీకు ఈ ధూపం వేయడం వల్ల కూడా ఆ శక్తి అనేది తొలగిపోతుందండి. ఇలా వినాయకునికి కూడా ముందుగానే పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాతనే మనం లక్ష్మీ పూజ చేసుకోవాల్సి ఉంటుందండి. సో అమ్మవారి పాదాలను కూడా నమస్కారం చేసుకోండి. ఈరోజు ఇలాంటి అప్పాలు మూడవ వారం నైవేద్యంగా అప్పాలు, చక్కెర పొంగలి చేస్తారు. ఈరోజు మీకు దగ్గరలో ఉన్న ముత్తైదులను పిలిచి వారిని అమ్మవారుగా భావించి వారికి పసుపు బొట్టు తాంబూలంగా ఇచ్చి పంపించండి. ఇంకా ఈరోజు అష్టలక్ష్ముల పూజ చేసుకున్నందుకు ఎవరైనా 8 మంది ముత్తైదులు దొరికితే ఇవ్వండి, లేకపోతే దొరికిన వాళ్ళకైనా సరే ఇచ్చేయండి. ఓకేనా? Thank you.